ఈ నెల కన్యారాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. కన్యారాశికి బుధుడు అధిపతి. బుధుని యొక్క గ్రహచార స్థితి ఎలా ఉంది? ఏ పనిలో మీరు ఈ నెలలో విజయం సాధిస్తారు? మార్కెట్ పరంగా మీ యొక్క వ్యవహారం ఎలా ఉంది అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. పాపి ఉత్తర 2, 3 పాదములు, ఉత్తర నక్షత్రంలో 2, 3, 4 పాదములు, పూషన్నాఢ హస్త అనేటువంటి నక్షత్రంలో 4 పాదములు, పేపో చిత్తా నక్షత్రంలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. మరి ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు అనేటువంటి యొక్క గ్రహం దేని కారకుడు? కళ్యాణం జరిపించేవాడు, బంధువులను సమకూర్చేవాడు, విద్యాబుద్ధులను కలిగించేవాడు, వ్యాపారంలో లాభాలు కలిగించేవాడు, ఫైనాన్స్ పరంగా మీకు లావాదేవీల విషయంలో మంచి ఫలితాలను కలిగించేవాడు, ఇంజనీరింగ్ కానీ, లెక్కలు కానీ, మ్యాథమెటిక్స్ కానీ ఈ యొక్క రంగంలో అభివృద్ధిని చెందించేవాడు, ఎక్కువగా స్నేహితులను కలిగించేవాడు, మిత్రవృద్ధి, అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగించేవాడు ఇత్యాది యొక్క విశేషాలు కలిగించేవాడు బుధుడు. కాబట్టి ఈ బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని మీరు ధరించాలి. మరియు ఆకుపచ్చ, ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. బుధగ్రహానికి, గణపతికి, విష్ణుమూర్తికి ఆరాధన అనేది చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ప్రతిరోజు బుధగ్రహానికి అనుకూలంగా ధ్యాన శ్లోకం చదువుకొని గణపతికి, విష్ణుమూర్తి ఆరాధన చెయ్యాలి. మరియు 2, 4, 5, 9, 16, 18, 19, 25 ఈ తేదీలు వీరికి చాలా మంచి అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ తేదీలలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని విజయవంతం అనేది అవుతుంది. మరి కాబట్టి ఈ రాశి వారు వ్యాపారంలో రాణించాలంటే మీరు రియల్ ఎస్టేట్ చేయనివ్వండి, లేదా షేర్ మార్కెటే కానివ్వండి, కిరాణం దుకాణం లేదా హోల్సేల్ డిపార్ట్మెంట్లో కానీ, లేదంటే పెద్ద వ్యాపారాలు కానీ చేసేటువంటి వారికి, ఇంకా ఇతరత్ర ఎగస్ట్రాగా ఏదన్నా కొత్త వ్యాపారం చెయ్యాలి అనుకుంటే బుధ గ్రహానికి మరియు చంద్రునికి మరియు కుజగ్రహానికి జపాలు అనేటివి చేయించుకొని వాటికి సంబంధించినటువంటి యొక్క ధాన్యం, కందులు మరియు గోధుమలు మరియు బియ్యం, ఈ యొక్క ధాన్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి మీరు మొదలుపెట్టినటువంటి వ్యాపారంలో విజయ పరంపర కలిగి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. మరి ఈ యొక్క రాశిలో ఉత్తరా నక్షత్రం రవికి సంబంధించినటువంటి యొక్క దశ, హస్తా నక్షత్రం చంద్రునికి సంబంధించినటువంటి యొక్క దశ, చిత్తా నక్షత్రం కుజదశతోటి ఉంటుంది. కాబట్టి ఈ రవి చంద్రులకు పడదు, చంద్రునికి కుజునికి పడదు, కుజునికి రవికి పడదు, రవికి చంద్రునికి పడదు. కాబట్టి ఈ రాశిలో 3 నక్షత్రాలు కూడా పడని నక్షత్రాలే ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాలు కూడా అనుకూలంగా ఉండాలంటే ఈ 3 నక్షత్రాలకు కూడా జపాలు అనేటివి తప్పనిసరిగా చేయించుకోవాలి. ఉత్తర నక్షత్రం, హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం ఈ జపాలు అనేటివి తప్పనిసరిగా చేయించుకొని, ఈ కన్యా రాశికి బుధుడు అధిపతి కాబట్టి జాతిపత్ర రత్నాన్ని మీరు ధరించినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈ తేదీలు అయితే మనం చెప్పుకున్నామో ఆ తేదీలు మీకు మంచి లాభాలను కలిగిస్తాయి. ఎటువంటి యొక్క అదృష్ట ఫలితాలు, వ్యవహారం అనుకూలంగా ఉండటం, ఉద్యోగ లాభం, మంచి కుటుంబ సఖ్యత, ఇటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగించేటువంటి యొక్క ఆ యొక్క రోజులు కాబట్టి ఆ తేదీలలో ఏదో ఒక శుభ ఫలితం అనేది మీకు కలిగించేటువంటి యొక్క తేదీలు అవి. మరి కాబట్టి మరి ఈ మాసం వీరికి ఎలా గ్రాచారం ఉందో మనం చూద్దాం. ఈ మాసం వీరికి వ్యవసాయదారులకు, వాణిజ్యం చేసేవారికి అధికమైనటువంటి దిగుబడి రాగలదు. వ్యవసాయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి, మంచి దిగుబడి వస్తుంది. ఆదాయం అనేది సంతృప్తికరంగా ఉంటుంది. పాడి పశు సంపద అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అధికమైనటువంటి లాభాలు వాటి వలన కలుగుతాయి. మరియు విద్యార్థులు చదువు యందు ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. వ్యాపారులకు ఈ నెల 2-3 వారములు అనుకూలంగా ఉంటాయి. మిగతా వారాలు కొద్దిగా కష్టం అనేది ఉంటుంది. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు ఉంటాయి. నూతన వ్యాపారములను ప్రారంభించడం ద్వారా అధికమైనటువంటి యొక్క లాభాలు ఆ వ్యాపారంలో మీకు కలుగుతాయి. ఎక్కువగా మీరు దుష్టులతోటి స్నేహం చేసే అలవాటు ఉంటే కనుక, చెడు స్నేహం చేసే అలవాటు ఉంటే అవి మానుకోవడం అనేది మంచిది. అటువంటి విషయాలకు మీరు దూరంగా ఉండాలి. ఉద్యోగస్తులకు అధికారుల వలన మంచి పదవులు అనేటివి లభిస్తాయి. సినీ రాజకీయ రంగముల వారికి ఎక్కువగా అవకాశాలు వస్తాయి. వాటిని ఉపయోగం చేసుకోవడం వలన మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. స్థల మార్పిడి అనేది ఉంటుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలు మీరు ఎక్కువగా చేస్తూ ఉండడం వలన మంచి ఫలితాలను పొందగలరు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ మీకు గౌరవ ప్రపత్తులు లభిస్తాయి. శుభకార్య ఆలోచన ఎప్పుడు కూడా మీరు చేస్తూ ఉంటారు. ఆ యొక్క శుభకార్యం యొక్క ఆలోచన నెరవేరుతుంది. అధికంగా మీరు ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరి కాబట్టి ఇతరుల యొక్క మనోభావాలు మీరు అర్థం చేసుకోకుండా వారితో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి గురించి మీరు జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మరి కాబట్టి మీరు చేసే వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ఎటువంటి యొక్క సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్య నుంచి మీరు బయటపడి బుధగ్రహం మీకు తోడుగా ఉండి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించే దిశగా బుధుని యొక్క గ్రహం ఉంటుంది. కాబట్టి ఈ నెల ఈ రాశి వారందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. శుభం భూయాత్.